సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. నీకున్న దారులన్నీ కూడా మూసుకుపోయాయని ఆలోచిస్తున్నావు కదా. నీకున్న ఆర్థిక ఇబ్బందుల్లోంచి, నువ్వు పడుతున్న కష్టంలోంచి నిన్ను నేను ఎలా బయటకు తీసుకొస్తానో నీకు నేను ఇప్పుడు ఈ వివరంగా ఈ కథ రూపంలో చెప్తాను బిడ్డ. నా మీద నీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా, విశ్వాసం ఉన్నా సరే నా మాట నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకమ్మా. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న సందేశం. ఇప్పుడు మనకు ఒక కథ రూపంతో అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మన సాయి మనకి ఇస్తున్న సందేశం ఏంటన్నది పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. కాకపోతే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, మనం కథ తెలుసుకునే ముందు ఇప్పటివరకు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటివరకు లైక్ చేయకపోతే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసే దాన్ని బట్టి నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకొంతమంది భక్తులకి మన సాయి సందేశాలన్నీ కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. మనం ఈరోజు మనం ఒక ఈ మన సాయి ఇస్తున్న సందేశం ఒక ఈ చిన్న కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. మనలాగే ఒక సాయి కుటుంబంలో జరిగిన ఇది ఒక సంఘటన అండి. ఒక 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 ఆమె అండి, సాయి భక్తురాలే ఆమె కూడాని. ఆమె ఒక పల్లెటూరులో ఉంటుందన్నమాట. ఆమె ఇంట్లోని దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గర, అంటే చూడండి వ్యవసాయం అది చేసుకుంటూ ఉంటారు కదండి పల్లెటూరు అంటే, అలాగా తెలిసిన వాళ్ళ దగ్గరికి ఏదైనా పని ఉంటే చెప్పండి నేను కూడా వస్తాను అని చెప్పి పనికి వెళ్తూ ఉంటుందన్నమాట. ఆమెకు వ్యవసాయం చేయడం వచ్చు అన్నమాట. పాపం వాళ్ళు వీళ్ళు ఏదైనా బియ్యం అంటే బియ్యం కానీ, చింతపండు కానీ, కారం కానీ ఇవి ఏ పండితే అవి ఆమెకు ఇస్తూ ఉండేవారన్నమాట. ఎందుకంటే ఆమె సరిగ్గా పని కూడా చేయలేదు. ఆమెకు తన అనుకునే వాళ్ళు ఎవరు కూడా లేరండి. తనకి ఆస్తుపాస్తులు కూడా ఏమీ లేదన్నమాట. ఒక ఒక పడిపోయిన ఒక చిన్ని పాక ఉంటుందన్నమాట. సగం పడిపోతుంది, వర్షం వస్తే పాక కూడా కారిపోతుందండి. కానీ ఆమెకు ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే బాబాని నమ్మడం మాత్రం మానలేదండి.
ఎంత బాధగా ఉన్నా సరే ప్రతిరోజు కూడా ఆమె తిన్న దాంట్లో ఒక్క ముద్ద తీసి ఖచ్చితంగా బాబా గారికి బాబా ఫోటో ముందు పెడుతుందండి. ఆమె ఒకవేళ పనిలోకి వెళ్ళిపోతే కనుక బాబా ఏదో ఒక జీవి రూపంలో తన చుట్టూనే ఉన్నారు అని మనస్ఫూర్తిగా నమ్ముతుందండి. కాబట్టి ఆమె ఏ పనిలోకి వెళ్ళినా సరే ఆమె భోజనం చేసేటప్పుడు అక్కడున్న జీవి, ఆమె చుట్టుపక్కల కనిపించిన ఏ జీవి కనిపిస్తే ఆ జీవికి ఒక ముద్ద భోజనం అయితే పెడుతుంది. ఆ భోజనం బాబాకి అని ఆమె మనస్ఫూర్తిగా నమ్ముతుందండి. ఒక ఒకరోజు అనుకోకుండా ఆమె కళ్ళు తిరిగి పడిపోయిందన్నమాట. అందరూ అక్కడ చూసే వాళ్ళందరూ కూడా ఆమెను ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆమెకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అని చెప్పారు. ఎక్కువగా పని అది చేయకూడదు, అంటే ఎక్కువ బరువు వస్తువులు అవి ఎత్తకూడదు, ఎక్కువగా శ్రమ చేయకూడదు అని చెప్పారన్నమాట. అప్పుడు వాళ్ళతో అదే ఆమెతో వచ్చిన వాళ్ళు అన్నారు, ఆమెకు ఎవరు కూడా లేరండి, ఆమె పని చేసుకుంటేనే ఆమె జీవించగలదు, తినగలదు, ఆమెకు పాపం ఎవరు కూడా లేరు అని అంటారు. అప్పుడు ఏదేమైనా సరే ఆమె ఎక్కువగా పనిచేస్తే కనుక ఆమెకు చాలా కష్టం, చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, మంచాన పడే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా ఆమె పడుతున్న అదే వర్క్ ఏదైతే ఉందో అది కొంచెం తగ్గించుకోవాలని చెప్పారంటండి. అప్పుడు ఆమె కొంచెం మేలుకున్నాక, ఆమెకు మెలకు వచ్చిన తర్వాత డాక్టర్ గారు చెప్పింది ప్రతిదీ కూడా ఆమెకు చెప్పారన్నమాట. అలా చెప్పిన తర్వాత అందులో ఒక అతను, అంటే ఆ ఊర్లో ఉన్న ఒక అతను అన్నారు, ఇలా ఈ ఇంత బరువులు ఎత్తడం, వ్యవసాయం, ఈ ఎండలో పని చేయడం ఇలాగ నీకు కష్టమైపోతుంది, నీకు మంచిది కాదని చెప్పారు కదా డాక్టర్ గారు, ఓ పని చేయి, సిటీకి వెళ్ళు, సిటీలో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో నువ్వు ఒక వంట మనిషి కింద జాయిన్ అవ్వు, చక్కగా వాళ్ళ భోజనం, బట్టలు, ఉండడానికి, పడుకోవడానికి అన్నీ వాళ్ళ దగ్గరే ఉంటుంది, నీకు వేరే పని అంటూ ఏమీ ఉండదు, నువ్వు అక్కడ ఉండడమే నీకు మంచిది, ఏదైనా నీకు ఆరోగ్యం బాగోపోతే వాళ్ళే నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తారు అని చెప్పారన్నమాట. అందరూ కూడా అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అదే మంచిది, ఈమెకు ఇంకా బయట పని అయితే చేయలేదు కాబట్టి మనం సిటీకి అయితే పంపిద్దామని అనుకుని ఆమెకు నచ్చ చెప్తారన్నమాట. ఆమె తన పుట్టి పెరిగిన ఊరు పల్లెటూరు కదండి, కానీ ఆ ఊరు వెళ్ళి వదిలి వెళ్ళాలి అంటే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. కానీ ఈ సమయంలో ఇంకా వీళ్ళందరూ చెప్పడంతో ఇంకా తప్పదు అని చెప్పి ఇంకా సిటీలోకి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు కదండి, ఇక ఒక చోట వంట మనిషిగా జాయిన్ అవ్వాలని, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిందండి. వాళ్ళు జాయిన్ చేసుకున్నారు, చాలా బాగా చూసుకుంటున్నారండి. వాళ్ళు ఏంటంటే చాలా ఆస్తిపరులండి, చాలా అంటే చాలా ఆస్తిపరులు అన్నమాట. వాళ్ళు డబ్బు అయినా బంగారం అయినా ఏదైనా సరే టేబుల్ ఉంటే టేబుల్ మీద, మంచం అయితే మంచం మీద, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారండి. అంటే ఇంక ఎవ్వరు తీయరు అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు. వాళ్ళకి అది ఒక్కొక్కసారి గుర్తు కూడా ఉండదండి, ఎందుకంటే వాళ్ళకి చాలా ఉంటాయన్నమాట. అది ఎక్కడెక్కడో మర్చిపోయినా వాళ్ళకి అంత అలాగా ఆలోచన అనేది ఉండదు అన్నమాట. అలాంటి వాళ్ళ ఇంటికైతే ఈమె వెళ్ళింది. ఈమె చాలా అంటే చాలా మంచిదండి, చాలా నిజాయితీ పరురాలు కూడాని.
సారీ, మధ్య మధ్యలో ఆఫ్ చేస్తున్నానని ఏమనుకోవద్దండి, ఎందుకంటే నాకు కొంచెం గొంతుకు బాగాలేదండి, అందుకని నా వాయిస్ మీకు అలా అనిపించవచ్చు. ఓకేనండి, ఇబ్బందికి కలిగితే మాత్రం ఏమనుకోవద్దండి. ఆమె అయితే చాలా మంచిదండి. చక్కగా వాళ్ళకి చాలా బాగా చూసుకుంటున్నారు, కడుపు నిండా భోజనం పెడుతున్నారు, ఆరోగ్యం బాగుండాలని ఆమె మందులు అన్నీ వాడుతున్నారు. వాళ్ళు ఎక్కడికి బయటికి వెళ్ళినా సరే ఈమెను బయటకు తీసుకెళ్తూ ఉంటారన్నమాట. అనుకోకుండా ఒక రోజు అయితే వాళ్ళ ఇంట్లోని డైమండ్ నెక్లెస్ అయితే పోయిందండి. డైమండ్ నెక్లెస్ పోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే వాళ్ళకి అది చాలా సెంటిమెంట్ అన్నమాట. ఆ డైమండ్ నెక్లెస్ అన్నమాట చాలా సెంటిమెంటు, తనకి ఇష్టమైన వాళ్ళు ఇచ్చారని చెప్పి చాలా సెంటిమెంట్గా చూసుకుంటున్నారన్నమాట వాళ్ళు. అది పోవడంతో ఈ కొత్తగా వచ్చిన ఈమెనే తీశారు అని చెప్పి అక్కడున్న పని వాళ్ళందరూ కూడా ఈమె మీద చెప్పారన్నమాట. ఈమెకు ఏం చేయాలో తెలియలేదు, ఏ అసలు ఎవరితోని ఎంత విధాలుగా వాదించినా ఎవ్వరు కూడా నమ్మడం లేదండి. నేను తీయలేదు, అసలు నాకు ఇటువంటి ఆలోచన కూడా లేదని చెప్పినా ఎవరు కూడా నమ్మలేదండి. అప్పుడు బాబా దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంది, బాబా నా తప్పు ఏమాత్రం కూడా లేదు, నా తప్పు లేదని వాళ్ళకి నిరూపించు, నేను ఏమాత్రం కూడా తప్పు చేయలేదని నేను ఎలా నిరూపించాలి, నాకంటూ ఎవ్వరూ లేరు, కనీసం నా బాధ చెప్పుకోవడానికి ఎవరూ లేరు, ఇక్కడ అంతా బాగానే ఉందనుకున్న సమయంలో మళ్ళీ నాకు ఈ చికాకులేంటి, ఈ కష్టం ఏంటి బాబా, నువ్వు నన్ను రక్షించు, లేదంటే వాళ్ళు నన్ను పోలీస్ స్టేషన్లో తీసుకెళ్తాను, కంప్లైంట్ పె ఇస్తాను అని చెప్తున్నారు బాబా, నన్ను రక్షించు బాబా, నేను ఏ తప్పు చేయలేదని వాళ్ళకి నిరూపించు బాబా అని బాబా దగ్గర వేడుకుందండి. వేడుకున్నాక ఒక రెండు మూడు రోజులు అయిపోయింది. ఈలోపు వాళ్ళు ఆ డైమండ్ నెక్లెస్ వాళ్ళకి దొరకలేదు, పోలీస్ కంప్లైంట్ ఇద్దామని అనుకుంటున్నారు, తర్వాత రోజు ఇద్దామని అనుకుంటున్నారు. ఈలోపు ఈమె బాబా మీద చాలా కోపపడుతుంది, ఏడుస్తుంది, ఇంట్లో ఉన్నవన్నీ అంటే ఆమె రూమ్లో ఉన్న బట్టలు ఇవన్నీ కూడా ఇసిరేస్తుంది అన్నమాట. పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంది, బాబా నాకు ఏమాత్రం కూడా సహాయం చేయట్లేదు, ఇంకా అంతా అయిపోయింది, నేను జైలుకి వెళ్ళినా పర్వాలేదు కానీ నేను తప్పు చేసిన వ్యక్తిలాగా అందరి దగ్గర మిగిలిపోతాను, నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు బాబా అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత రోజు పోలీస్ కంప్లైంట్ ఇస్తామని అనుకున్నారు కదండి, ఆ రోజే ఈలోపు ఆ నెక్లెస్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆమె కలలో అయితే మన బాబా గారు అయితే కనిపించారండి. కనిపించి ఆ ఆ నెక్లెస్ ఎవ్వరూ కూడా తీయలేదు, అది నీ మంచం కింద పడిపోయింది, నువ్వు ఇంకొకరిని నిందిస్తున్నావు, ఇంకొకరిని నువ్వు బాధ పెడుతున్నావు, అది ఏమాత్రం కూడా నీకు మంచిది కాదు, ఎవరినైనా ఏదైనా అనే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి బిడ్డ, ఎవరిని కూడా నిందించకూడదు, ఎవరిని కూడా తప్పు పట్టకూడదు అని బాబాగారు అతని కలలో కనిపించి చెప్పారు. వెంటనే ఆయన లేచి బాబా చెప్పారు కదండి మంచం కింద పడిపోయి ఉందని చెప్పి, వెంటనే ఆ ప్లేస్లో చూశారు. చూస్తే ఆ ప్లేస్లోనే ఆ డైమండ్ నెక్లెస్ అనేది పడిపోయి ఉందండి. వెంటనే అతను వెంటనే కొత్తగా వచ్చింది కదండి, ఆమెను పిలిపించారన్నమాట. అంటే రాత్రి అదంతా కూడాని అందరినీ పిలిపించి ఆమెను కూడా పిలిపించి ఆమెకు సారీ అని చెప్తారండి. ఎందుకంటే అతను చేసిన తప్పేంటో అతను తెలుసుకున్నారు. ఎందుకంటే మన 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 బాబా గారు తన తప్పేంటో తనకి కలలో కనిపించి చెప్పారు కదండి. కాబట్టి తన తప్పు తను తెలుసుకున్నారు కాబట్టి ఆమెను పిలిచి ఆమెకు సారీ అనేది చెప్పారండి. ఇటువంటి తప్పు, ఇటువంటి పొరపాటు ఇంకెప్పుడు కూడా చేయకూడదు, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని ఆయన చాలా బాధపడుతున్నారన్నమాట. అందరి మధ్యన ఎవరైతే ఆమెను దొంగ అని అన్నారో అందరి అందరినీ పిలిచి అందరిలోని కూడా ఆమెకు సారీ అని చెప్పడం కూడా జరిగిందండి. అప్పుడు ఆమె చాలా అంటే చాలా ఆనందపడిందండి. ఎందుకంటే బాబా తనతోనే ఉన్నాడు అని ఆమె మనస్ఫూర్తిగా నమ్మింది. కానీ ఇంకా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో తన బాబా తనతో లేడు ఇప్పుడు అని అనుకుని చాలా బాధపడింది కదండి. అటువంటి సమయంలో ఇతని కలలోనే బాబాగారు కనిపించడం, ఈవిడ గురించి చెప్పడం, ఈమె తప్పు ఏమాత్రం లేదని ఆయనకి చెప్పడం అని ఇవన్నీ జరిగినాయి కదండి. అప్పుడు అందుకని చెప్పి ఆమె చాలా ఆనందపడుతుందండి. ఎందుకంటే మరి పోలీస్ కంప్లైంట్ అంటే అది మామూలు కాదు కదండి. దొంగ అంటే అందరూ దొంగ దొంగ అంటారు. తప్పు చేసిన వాళ్ళు దొంగ అన్న పర్లేదు, కానీ తప్పు చేయకుండా నిజాయితీగా ఉన్న వాళ్ళని తప్పుగా చేశావు అంటే అది చాలా బాధ కలుగుతుంది కదండి. ఆమె కూడా చాలా బాధపడిందండి. ఇంకా ఆ రోజు నుంచి కూడా ఆమెను చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నారండి. ఎందుకంటే బాబా గారంటే అది ఆ కోటీశ్వరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాబా గారు అంటే చాలా ఇష్టమండి. బాబా గారికి బట్టలు పెడతారు, నైవేద్యాలు పెడతారు, బాబా పేరు మీద అన్నదానాలు చేస్తారు, బోల్డ్ అని చేస్తారు. కానీ ఎప్పుడు కూడా బాబా గారు అతను కలలో అయితే కనిపించలేదంటండి. కేవలం ఈమె కోసమే, ఈమె తప్పు చేయలేదని నిరూపించడం కోసం, అతను చేసే తప్పు అతనికి తెలియడం కోసం ఆయన కలలో కనిపించి చెప్పారు. కాబట్టి ఈమె ద్వారాగానే బాబా అతని కలలో కనిపించేయడం చెప్పి ఇతనికి చాలా ఆనందంగా అనిపించి ఈమెను చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నారండి అప్పటి నుంచి కూడా. ఇది ఒక కథే కాదండి, ఇది నిజంగా జీ ఒక భక్తురాలి జీవితంలో జరిగిన ఇది ఒక సంఘటన అండి. ఇది నిజంగా జరిగిన సంఘటనే. ఆమె నాకు స్వయంగా ఫోన్ చేసి చెప్పారండి, వారం క్రితమే చెప్పారు. కానీ నేను అప్పుడు ఆ సమయంలో నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం వల్ల నేను వీడియో అయితే చేయలేకపోయాను. ఈరోజు ఉదయమే ఆమెకు నేను ఫోన్ చేసి చెప్పాను, మీరు చెప్పండి ఈరోజు నేను వీడియో చేసి పెడతాను అని చెప్పానండి. ఆమె చాలా ఆనందపడ్డారండి. ఎందుకంటే చాలామంది అనుకుంటారు కదండి, మేము ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, మమ్మల్ని ఆదుకోవడానికి ఎవరూ రావట్లేదు, బాబా కూడా మాకున్న కష్టంలోంచి మమ్మల్ని బయటకు తీసుకురావడం లేదు, మాకు ఎవరు సపోర్ట్ కూడా లేదు, మాకున్న కష్టం ఎలా పోతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. వాళ్ళందరికీ కూడా సాయి ఏ విధంగా మహిమ చేస్తారు అన్నది తెలియడం కోసమే ఆమె మీ అందరికీ కూడా ఆమె జీవితంలో జరిగిన జీవిత సత్యం అనేది కూడా ఒక కథ రూపంలో అయితే తెలియచేయమన్నారండి. అలాగే ఆమె చెప్పిన ద్వారాగా మన సాయి సందేశం ద్వారాగా ఈరోజు ఈ కథ మీకు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.
నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందామండి. ఓం సాయిరామ్.